హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఇది ముగింపుకి వచ్చేస్తున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే ఇక ఎన్ని ప్రయత్నాలు చేసినా మిథున దేవాని ఎవరు విడదీయగలరు? ఎందుకంటే నువ్వుంటే నా జతగా అనేది పెట్టిందే వీళ్ళిద్దరి కోసమే కదా. సో నువ్వు లేకపోతే నా లైఫ్ ఇంకేమీ లేదు అనే ఒక తలంపుతోనే దీన్ని మొదలుపెట్టారు. మరి ఇంకెవరెవరో వచ్చి వీళ్ళ జీవితాల్లో స్థిరపడతారని మీరు అనుకుంటున్నారా? అస్సలు ఉండదు. ఇవన్నీ మధ్యలో డిస్ట్రాక్షన్స్ మాత్రమే నాకైతే అనిపిస్తుంది. అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం రండి సీరియల్లో. ఇక ఫస్ట్ దేవా అలాగే మిథున ఇద్దరు కూడా గుడిలో మాట్లాడుకుంటూ సో ఒకరిని ఒకరు అర్థం చేసుకున్న విషయం వీళ్ళిద్దరికీ అర్థమైంది. ఎందుకంటే మిథున ఎప్పుడు కూడా పొరపాటును కూడా దేవాని మిస్అండర్స్టాండింగ్ అయితే చేసుకోదు. ఎందుకంటే తన మీద అంత నమ్మకం, అంత ప్రేమ కాబట్టి. దాన్ని చూసి ఆశ్చర్యపోతూ నిజంగా మిథున నన్ను ఎంతగా ఇష్టపడుతుందోనని దేవా అనుకుంటూ ఉన్న టైంకి అక్కడికి రిషి అయితే వచ్చేస్తాడు. రిషి వీళ్ళిద్దరిని చూడగానే వీళ్ళిద్దరికి టెన్షన్ మొదలవుతుంది. అమ్మో ఇప్పుడు ఏమనుకుంటాడో ఏంటో, అయ్యో చెప్పకుండా వచ్చేసానని మిథున, అలాగే మా ఇద్దరిని చూస్తే రిషి ఏమనుకుంటాడోనని దేవా, వీళ్ళిద్దరు టెన్షన్ పడుతున్న టైంకి రిషి వచ్చేసి, ఏంటి మిథున నువ్వు చెప్పకుండా ఇక్కడికి వచ్చావు, అయినా మీరిద్దరు ఏంటి మాట్లాడుకుంటున్నారు అని నిన్న కొన్ని క్వశ్చన్స్ లాగా వేశాడు. నాకు తెలుసు మీరిద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, అయినా కానీ మీరిద్దరు ఏం చేస్తున్నారు ఇట్లా కొద్దిగా టర్న్ మార్చి అడుగుతాడు. బట్ ఈ రోజు మాత్రం హ్యాపీగా నాకు తెలుసురా మీరిద్దరూ సడన్గా గుడిలో కనిపించేసరికి నా గురించే మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఆల్రెడీ మీ ఇద్దరికి ఒకరికొకరు తెలుసు కాబట్టి సో కనిపించారు కాబట్టి జస్ట్ నా గురించే చెప్తూ ఉంటావు కదా మిథునకి, చాలా thanks రా, నిజంగా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ రా, సో ఇక మీ ఇద్దరికి నా గురించి తప్పితే ఇంకేం మాటలుంటాయిలే అని చెప్పేసి ఇలా తనే చెప్పేస్తూ ఉంటే ఇక వీళ్ళిద్దరు పాపం వావ్ టెన్షన్ ఫ్రీ అయిపోయింది, మనమేం చెప్పకుండానే పాపం రిషియే అన్నీ మాట్లాడేసుకున్నాడు అని చెప్పేసి వీళ్ళిద్దరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. రే నువ్వు నీలాంటి మంచి బెస్ట్ ఫ్రెండ్ నాకు దొరికినందుకు చాలా thanks రా అసలుకి, అయినా మిథున నువ్వేంటి రా నువ్వేంటి నాకు చెప్పకుండా గుడికి వచ్చేసావు, నేను అడగగానే ఇంట్లో వాళ్ళని గుడికి వెళ్ళిందని చెప్పారు, అందుకే త్వరగా గుడి గుడికి వచ్చాను, ఇది కూడా మంచిదైందిలే, నా ఫ్రెండ్ని కూడా చూడాల్సిన హ్యాపీ పరిస్థితి అయితే కలిగింది నీ వల్ల నాకు. సో అయితే ఇక పనంతా అయిపోయింది కదా, మనం వెళ్దామా బయలుదేరదామా అని చెప్పేసి తన చేయి పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటే ఇక పాపము మిథున అయితే తన వంకే చూస్తూ ఉంటుంది, దేవా వంక తన చేయి పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటే ఇక దేవా కూడా అలా చూస్తూ ఇక సాడ్ సాంగ్ అయితే మొదలవుతుంది. ఎందుకంటే తన భార్యని వేరే అతను చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళిపోతున్నాడు కదా, అంటే తన జీవితంలో నుంచి తను వెళ్ళిపోతుంది అనే బాధ అయితే మొదలైంది. ఇక ఇదంతా ఇలా ఉన్న టైంకి ఇక ఇంట్లో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. దేవా వాళ్ళ ఇంట్లో ఇప్పుడు పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి బట్టలు పెట్టాల్సిన సమయం అయితే మొదలైపోయింది. ఇక పెళ్లి కూతురు వాళ్ళు అంటే భాను వాళ్ళు వచ్చే టైంకి వీళ్ళంతా ఇంట్లో సర్దుతూ ఉంటే మన సూర్యకాంతం అలాగే రంగా వీళ్ళిద్దరూ మాత్రం అబ్బా భలే ఫన్నీ క్యాండిడేట్స్, భలే ఫన్నీ కపుల్ అనుకోవచ్చు వీళ్ళిద్దరూ. ఇక వీళ్ళిద్దరూ మా హస్బెండు ఏంటి మన వాళ్ళకి డబ్బులు లేక చాలా చీప్ చీరలు ఏదో తెచ్చి ఉంటారు కదా అమ్మాయి కోసం, అదేలే ఆ భాను కోసం, అసలు అది అసలు పట్టు చీరేనా, అయినా ఆ పట్టు చీర కూడా ఏ వెయ్యో రెండు వేలో తెచ్చుంటారు అని చెప్పేసి వీళ్ళిద్దరు ఒకరు ఒకరు మాట్లాడుకుంటూ ఇక రంగా వచ్చేసి అంతకాక ఆ గంతకు తగ్గ బొంతలాగా ఇక వాళ్ళకి తగ్గట్టు ఏదో కాస్త వెయ్యి రూపాయలు రెండు వేలో తెచ్చుంటారు అంతేలే మా అమ్మ వాళ్ళు అని చెప్పి అనుకుంటూ అక్కడికి వెళ్ళి, ఆ ఏంటత్తయ్య ఏంటి డబ్బులు లేక ఇంత మరీ తక్కువ చీర పట్టు చీర తెచ్చినట్టున్నావు, ఏదో ఫ్యాన్సీ చీర లాంటిదంటే, అదేం ఫ్యాన్సీ చీర కాదు అది ఒరిజినల్ పట్టు చీరే అని చెప్తుంది. ఒరిజినల్ పట్టు చీర ఎంత ఉంటుంది అని అంటే పదివేలు పెట్టి తెచ్చామంటే, పదివేల ఏంటత్తయ్య మీరు చెప్పేది, పదివేలు పెట్టి భానుకి చీర తెచ్చారా, ఇంత డబ్బులు మీకు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే, మీ ఆయన ఇచ్చాడు, మీ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు కదా వాడే ఇచ్చాడు అనగానే ఏంటి హస్బెండ్ అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య నేనేమీ లేదే నేనేమీ లేదని తను అంటూ ఉంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య వచ్చేసి రూపాయి మాత్రం ఇంట్లో ఖర్చులకు ఇవ్వరు కానీ క్వశ్చన్స్ అడగడానికి మాత్రం నోరైతే వస్తుంది, నీకెందుకే ఎట్లా మేము తెస్తేను నీ డబ్బులేం కాదు కదా అని చెప్పి చెప్తుంది అనమాట. అది కాదత్తయ్య అంటే నువ్వు నోరు మూసుకొని ఉండు అని చెప్పి చెప్పగానే ఏంటి భాను వాళ్ళు ఇంకా రాలేదన్న టైంకి భాను వాళ్ళు అయితే వచ్చేస్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళు అంతా వాళ్ళు కూడా బట్టలు తీసుకొని వస్తారు. దామ్మ భాను ఏంది ఇంత లేట్ అయిందంటే, ఏం లేదు అత్తయ్య రెడీ అయిపోయి వచ్చేసరికి కొద్దిగా టైం పట్టింది అనగా, భాను నువ్వు సూపర్గా ఉన్నావు భాను అని చెప్పేసి ఇక మళ్ళీ సూర్యకాంతం మొదలు పెడుతుంది. Thanks అక్క, అబ్బా నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది, నీది దేవాది పెళ్ళి అయిపోయిందనుకో నువ్వు నా పార్టీలో చేరిపోతావు, మొన్నటి వరకు ఆ మిథున మేడం ఉంటే వీళ్ళంతా ఆమె వెనకాల ఉండేవాళ్ళు, నేను ఒక్కదానే ఒంటరిది అయిపోయాను, బట్ ఇప్పుడు నువ్వు నాతో పాటు జతపడ్డావనుకో మన ఇద్దరం ఒక పార్టీ, వీళ్ళందరినీ బాగా ఏడిపించచ్చు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్యకి కోపం వచ్చి అలాగే ప్రమోదినికి కూడా మాత్రం చాలా బాధపడుతూ పాపం తను ఒక్కటే ఏమీ సంతోషం లేదు బాధ లేదు కామ్గా ఉండిపోతుంది అనమాట. అంటే తనకు మిథున అంటే చాలా ఇష్టం కదా, మిథున స్థానంలో భాను వస్తుందని కొద్దిగా బాధ అయితే ఉంది. అయిపోయి వాళ్ళ అత్తయ్య వచ్చేసి నువ్వు నోరు మూసుకొని ఉంటావా లేదా, ఇప్పుడు ఎప్పుడు మాట్లాడాలో ఏం మాట్లాడాలో తెలియకుండా మాట్లాడుతూనే ఉంటావు నువ్వు, ప్రతి దానికి కూడా అసలుకి ఈ ఎప్పుడు మా ఏం సందర్భము సమయం ఏమి ఉండదని చెప్పి తిడుతూ ఉంటే ఇక రంగా వచ్చి నువ్వు నోరు ఖాళీగానే పెట్టుకోవే, ఎందుకు అనవసరంగా అందరి చేత ఇలా తిట్టించుకుంటూనే ఉంటావు ఛీ అనంటే, మొగ్గు హస్బెండు తిడితే తిట్టారు కానీ మనం కోడళ్ళమి మనం కామ్గా ఉండకూడదు, మనము ఇలా మాట్లాడుతూ ఉంటేనే బాగుంటుంది అని చెప్పగానే నిన్నెవ్వరూ మార్చలేరు పోవే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దేవాన్ని కూడా పిలుస్తారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న అందరూ వచ్చేసి ఆ యొక్క కార్యక్రమం దగ్గరికి వచ్చేసి ఆ బట్టలన్నీ సర్దుతున్న టైంలో ఇక దేవా వచ్చి బయటకు వస్తాడు. దేవా మాత్రం సూపర్ హ్యాండ్సమ్గా తయారైపోయి ఉంటాడు అనమాట. ఇక బా దేవాన్ని చూడగానే అందరూ మురిసిపోతూ ఉంటారు. ఇక భాను అయితే అబ్బా మామయ్య ఫస్ట్ నన్ను దీవించని చెప్పి వాళ్ళ మామయ్య రాగానే కాళ్ళకు దండం పెట్టుకొని ఇక దేవా వచ్చేసరికి అబ్బా నా రాజా ఎంత అందంగా ఉన్నాడు, ఎంత ముద్దుకున్నాడని బుగ్గలన్నీ లాగేస్తూ ఉంటే ఇక మీ అందరూ నవ్వుకుంటూ ఉంటారు. కూర్చోండి పీటల మీద, మీకిద్దరికి బట్టలు పెట్టాలంటే ఇక దేవా వచ్చేసి ఎందుకమ్మా ఇవన్నీ, నువ్వు నాకు అవసరం లేదా అనగానే అందరూ పాపం బాధపడి రేయ్ నువ్వు కూర్చుంటావా లేదా అని ఇక వాళ్ళ నాన్న తిడతాడు. ఇదన్నీ ఆచారాల్లో పెళ్ళికి ముందు ఇవన్నీ జరుపుతారు, అమ్మాయి వాళ్ళ అబ్బాయి వాళ్ళకి, అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళకి బట్టలు పెట్టడం ఆచారం, మీరిద్దరు కూర్చోండి అని చెప్పగానే సరే ఇద్దరు పీటల మీద కూర్చోగానే ఇక భాను వచ్చేసి మురిసిపోతుంటుంది. అబ్బా రాజా ఎంత బాగుంది రాజా, నీ పక్కన కూర్చుంటుంటే మన పెళ్లిలాగే అనిపిస్తుంది, నాకైతే చాలా సంతోషంగా ఉన్నాను నేను, ఈరోజు ఈ పెళ్లి పీటల మీద కూర్చోవడమే నాకు చాలా సంతోషకరంగా ఉందని మురిసిపోతున్న టైంలో సరే అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా అమ్మాయికి బట్టలు పెడతారు కలిసి. ఇక అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చేసి రేణుక వచ్చేసి బట్టలు పెట్టే టైంకి దేవాకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఇక ఉండండి అని చెప్పేసి ఆ ఫోన్ మాట్లాడగానే అదేంటంటే గరేజ్లో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఫోన్ చేసి దేవా మనకు పోస్టర్స్ అంటించిన వాడు దొరికాడు రా అని చెప్పి ఫోన్ చేస్తాడనమాట. అవునా దొరికాడా అని చెప్పేసి మాట్లాడుతున్న టైంకి వాళ్ళ నాన్న వచ్చేసి రే దేవా ఇప్పుడేంట్రా ఫోన్ కాల్స్, ఆ బట్టలు తీసుకోవాలి కదా ఫోన్ పక్కన పెట్టేసి అంటే లేదు నాన్న ఇది చాలా ఇంపార్టెంట్ కాలు అని చెప్పేసి మాట్లాడుతూ వాడిని అట్లాగే ఉంచండి రా, వాడు ఎక్కడ దొరికాడు, వాడిని అట్లాగే ఉంచండి, నేను రెండు నిమిషాల్లో వస్తున్నాను అని చెప్పేసి మాట్లాడుతుండగానే ఇక పైకి లేస్తాడు. రే దేవా ఏంట్రా బట్టలు తీసుకోకుండా పైకి లేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న అందరూ అంటూ ఉంటే ఇక భాను కూడా రాజా ఏంటంటే లేదు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉందంటే లేదురా ఫస్ట్ బట్టలన్నా తీసుకుని వెళ్ళంటే లేదు నాకు అంతకంటే ఇంపార్టెంట్ పని ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం ఇక భాను వాళ్ళ అమ్మ రేణుక వచ్చేసి ఏంటి బాబు అట్లాగా బట్టలు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు, ఈ పెళ్ళంటే ఇష్టం లేదేమో, అయినా అన్నయ్య గారు నేను నీకు ఒక మాట చెప్తున్నాను, నిజంగా దేవా కానీ నా కూతుర్ని పెళ్లి చేసుకోకపోతే నేను నా కూతురు మీ ఇంట్లోనే మేమిద్దరం ఊరేసుకొని చచ్చిపోతాము, దానికి కారణం మీరే అవుతారు అని చెప్పేసి మళ్ళీ అంటుంది. ఇక దాంతో పాపం దేవా వాళ్ళ నాన్న చాలా బాధపడిపోయి అదేం లేదమ్మా అతను ఖచ్చితంగా నేను పెళ్లి జరిపిస్తాను, అది నా మాటగా చెప్తున్నాను, సో ఏది ఏమైనా కానీ పరిస్థితులు నేను మాత్రం పెళ్లి జరిపిస్తానని చెప్పి మాటిస్తాడు. ఇక వాళ్ళ అమ్మ కూడా అదేం లేదులే వదిన ఏదో ఇంపార్టెంట్ కాల్ అని చెప్పాడు కదా అందుకే వెళ్ళాడని చెప్పేసి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా ఇంకా అక్కడ వచ్చేసి ఒక పోస్టర్స్ అంటించిన వాడిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి తాళ్ళన్నీ కట్టేసి ఉంటారనమాట చేతులకి. ఇక దేవా వెళ్ళి బాగా ఫుల్ ఫైటింగ్ అనమాట. రే ఎవడు చెప్పాడో చెప్పురా, నువ్వు ఎవరు ఎవరు చెప్తే ఇవన్నీ చేసావో చెప్పు అని చెప్పి బాగా కొడితే లేదన్నా నాకు తెలియదు అతను ఎవరోను, జస్ట్ డబ్బులు ఇస్తానంటే నేను ఇలా చేశానంటే లే అబద్ధం చెప్పావంటే మాత్రం నీకు అయిపోతుందని బాగా కొట్టేస్తాడు. దాని తర్వాత వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పగానే ఇక వాడు ఫోన్ చేసి ఆదిత్యకి రమ్మని చెప్తాడనమాట. ఆదిత్య పేరు మాత్రం చెప్పడు వాడు అంత కొట్టినా కానీ. సరే ఇదంతా ఇలా జరుగుతున్న టైంకి ఇక మిథున వాళ్ళ ఇంట్లో కూడా పెళ్లి సందడి మొదలవుతుంది కదా. ఇక ఫుల్ లైటింగ్స్తో అసలు వాళ్ళకి సంగీత్ అయితే మొదలవుతుంది. ఇద్దరు చాలా చక్కగా రెడీ అయిపోయి ఆ సంగీత్లో కూర్చున్నానికి ఇద్దరు వస్తుంటే ఒక మంచి సాంగ్స్ అయితే అక్కడ పెడుతూ హంగామా మొదలైపోతుంది వాళ్ళ ఇంట్లో కూడా. ఇక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అంటే మిథునని అలాగే రిషిని తయారు చేసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆ పాటల ప్రోగ్రాంలో ఇక వాళ్ళ చెల్లెలుంది కదా అలంకృత, ఇక ఆ బావ మీరైతే మీరు ఇట్లాగే కూర్చొని ఉండండి, జస్ట్ సంగీత్ మాత్రమే కాదు మెహందీ మాత్రమే కాదు, ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా నేను డిజైన్ చేశాను అని చెప్పి చెప్తుంటుంది. ఏంటి ఏం చేసావంటే ఉండు, తినబోయే ముందు రుచి చూడడం అంటే ఇదేలాగుంది, కాస్త ఉండవయ్యా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రిషి వచ్చేసి మామయ్య నాకు ఒక కోరిక ఉంది, నేను మాత్రం ఖచ్చితంగా నా చేతులతోనే నేను మిథునకి మెహందీ పెట్టాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మిథున వచ్చేసి ఆశ్చర్యపోతుంది, ఇతనేంటప్ప మెహందీ పెడతానంటున్నాడు, ఇది నా కోరిక మామయ్య, నా కాబోయే భార్యకి నేనే మెహందీ పెట్టాలని నా యొక్క కోరిక, ప్లీజ్ మామయ్య అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటే ఇక లలిత గారు వచ్చేసి అదేంటి బాబు అంత బ్రతిమలాడుతున్నావు, నీ భార్యకి నువ్వే పెట్టుకోలే అని చెప్పి చెప్తాడనమాట. వావ్ thanks అత్తమ్మ అని చెప్పేసి ఇక ఈ హ్యాపీ మూమెంట్లో ఇక అలంకృత వచ్చేసి ఒక బౌల్ తీసుకొచ్చి అక్కడ కొన్ని సాంగ్స్ పెట్టి ఈ సాంగ్స్కి మీరు డ్యాన్స్ వేయాలి, ఏ చీటీలు తీసుకొని ఆ చీటీల్లో ఏ సాంగ్ వస్తే దానికి డ్యాన్స్ వేయాలని చెప్తుంది. ఇక దాంతో త్రిపురకి కా బాగా కోపం వచ్చేసి ఇవన్నీ ఇప్పుడు అంత అవసరమా, ఇది రాత్రి అయిపోయింది, నిద్ర వస్తుంటే ఈ పాటలు ఈ హంగామా అంత అవసరమా, మాకు కొందరికి నిద్ర వస్తుంది, త్వరగా ఈ మెహందీ పెట్టేస్తే వెళ్ళి పడుకుంటానని చెప్పగానే ఇక రాహుల్ వచ్చేసి ఏంటి నువ్వు ఇట్లా అంటావు, అందరూ సంతోషంగా ఉన్న టైంలో సంతోషంగా ఉండలేవా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక త్రిపుర ఇంకా మా అలంకృత కూడా ఏంటి వదిన స పెళ్ళంటేనే ఒక సంతోషం కదా, అందరూ సంతోషంగా ఉన్న టైంలో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు డ్యాన్సులు వేస్తాము అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నని ఒక చీటీ తీసుకోమంటది. ఆ మేము మేము డ్యాన్స్ వేయమంటే లేదు లేదు నాన్న మీరు ఖచ్చితంగా డ్యాన్స్ వేయాలని చెప్పేసి ఒక చీటీ తీసుకొని వాళ్ళిద్దరూ డ్యాన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇలా సందడి సందడిగా జరుగుతున్న టైంకు ఇక రేపు వచ్చేసి అక్కడికి ఆదిత్య అయితే వస్తాడనమాట. ఇక ఆదిత్యని చూడకుండా తనైతే మంకీ క్యాప్ వేసేసుకుంటాడు. రేపు రోజు ఏమవుతుంది, దేవా వచ్చేసి ఆ యొక్క వాడిని పట్టుకునే దానికోసం చాలా ప్రయత్నం చేస్తాడు, పట్టుకుంటాడు కూడా, కానీ మంకీ హ్యాట్ అయితే వేసేసుకొని ఉంటాడు ఆదిత్య. రే ఎవడ్రా నువ్వు అసలుకి నా జీవితంలో మిథున జీవితంలో నువ్వేం చేయబోతున్నావు అసలుకి, అసలు నువ్వేం చేస్తున్నావు అని చెప్పి వాడిని పట్టుకొని కొట్టబోతున్న టైంకి గన్ను ఉంటుంది తన దగ్గర, దాన్ని పట్టుకొని షూట్ చేసేస్తాడు దేవాని. సో దేవా వచ్చి రేపు మిథునకి ఫోన్ చేసి ప్లీజ్ నన్ను కాపాడు, నేను చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాను, నన్ను కాపాడు మిథున అని ఫోన్ చేస్తుంది. మరి సంగీత్ వదిలిపెట్టి తనని వెళ్ళి కాపాడుతుందా, అసలు పెళ్ళి ఏం జరుగుతుంది జరగదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే వీళ్ళిద్దరు పెళ్ళి మాత్రం జరగదు, ఖచ్చితంగా దేవా మిథున కలుస్తారు.